మీరు రాత్రి పగలు రాత్రి పగలు ఉంటారు కదా, అక్కడ ఏమన్నా కొన్ని అట్లాంటివి ఏమన్నా వింతలు లైక్
అక్కడ చాలా సంఘటనలు జరిగినాయి, చాలా సంఘటనలు జరిగినాయి అసలు. ఒకసారి అయితే గంటలు మోగిని ఎవరు లేరు అక్కడ.
ఎవరు లేరు,
నా జీవితంలో ఫస్ట్ టైం నా ఎట్లా అంటే ఒక 2 సెకండ్లు ఆగిపోయినా, ఏం జరిగింది?
గాలి లేదు ఏం లేదు.
గంట మోగ ఎవరు వచ్చారా అని చూసిన, ఆడ ఎవరు లేరు. నాకు ఒకటిసారి గూస్ బంప్స్ వచ్చినాయి, ఏదో సాక్షాత్ మల్లికార్జున స్వామి వచ్చిండు శివ అని చెప్పి. ఇట్లా చాలా చాలా జరిగినాయి. ఒకసారి నా కన్నా ముందు అక్కడ ఎవరు లేనప్పుడు పాము స్వయాన వచ్చి లింగాన్ని చుట్టుకొని ఉండేదట.
చాలా బ్యూటిఫుల్ ఉంటుంది స్వామి గుడి కూడా. ఓ
అప్పుడు చెంచు వాళ్ళు ఇల్లు మేకల్ని అట్లా ఆవుల్ని అట్లా తోలుకొని వెళ్ళేటప్పుడు వాళ్ళు చూసినప్పుడు
కాలభైరవుడి గుడి అయితే దానికి దగ్గరలో 500 మీటర్సే ఉంది.
పక్కనే సాక్షాత్తు మల్లికార్జున స్వామి పంచముఖ మల్లికార్జున స్వామి ఉపజ్యోతిర్లింగం స్వయంభు మన లింగం ఉపజ్యోతిర్లింగం మనది.
ఓకే, ఇది
పానవట్టం తూర్పు వైపు, which is very red. స్వామివారు చూస్తుంది దక్షిణం విత్ అఘోర ముఖం.
దక్షిణం ఒకరి ముఖం.
సో అందుకే అఘోరాలు కూడా వస్తారు మన.